Hi, this is Harathi from Politikos. ఈరోజు ఫినామ్ అని ఒక కంపెనీ, అంటే ఇది ఒక ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీ. అంటే ఇది ప్రోడక్ట్ అంటే ఒక ప్లాట్ఫామ్ అనమాట. జాబ్ సీకర్కి అండ్ జాబ్ హైరర్కి, అంటే హెచ్ఆర్ ఎవరైతే కంపెనీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు క్యాండిడేట్స్ని ఎలా అయితే హైయర్ చేసుకుంటారో ఈ మొత్తాన్ని ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చిన కంపెనీ ఫెనామ్ అనమాట. ఇది మనకి ఒక 1-1.5 ఇయర్ బ్యాక్ ఇది స్టార్ట్ అయ్యి దేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా ఇది పేరు తెచ్చుకుంది ఈ కంపెనీ. అండ్ మెయిన్గా ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ రంగం ఇంత అభివృద్ధి చెందుతున్న టైంలో and human resource technology company, అంటే ఇది ఒక ప్లాట్ఫామ్ బేస్డ్ కంపెనీగా స్టార్ట్ అయ్యి జాబ్ సీకర్ని అండ్ క్యాండిడేట్స్, అంటే జాబ్ సీకర్ అంటే క్యాండిడేట్స్ని ఒక companies ని కొలాబరేట్ చేస్తూ ఒక ప్లాట్ఫామ్గా ఎదిగి బిలియన్ డాలర్స్ కంపెనీగా మారింది ఇది. అండ్ that ఇది చెప్పాలంటే చాలామంది సాఫ్ట్వేర్ పీపుల్కి ఇది చాలా హెల్ప్ అవుతుంది. మన రెజ్యూమ్స్ కానీ లేకపోతే మనకి ఎలాంటి క్యాండిడేట్స్కి ఉన్న స్పెషల్ టాలెంట్స్ని కానీ ఒక దాంట్లో ఈ ఫెనామ్ అనే ఒక ప్లాట్ఫామ్లో వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటే అండ్ companies వాళ్ళకి ఎలాంటి పీపుల్ కావాలి అనేది companies కూడా ఇందులో ఎన్రోల్ చేసుకుంటే ఈ ఇద్దరికి మధ్యలో ఒక ఫిట్ స్కోర్ ఇస్తుంది ఈ ఫినామ్ కంపెనీ. అండ్ వాళ్ళిద్దరిని కొలాబరేట్ చేస్తుందన్నమాట. కొలాబరేట్ చేసి హెచ్ఆర్ చేసే పనులు అన్నీ, అంటే ఒక వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం కానీ అదంతా machine learning and AI technology బేస్తో ఇది జరుగుతుంది. అండ్ ఇది ఇప్పుడు సాఫ్ట్వేర్లోకి ఎంటర్ అవుతున్న వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్. చదువు అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, లేకపోతే జాబ్ ఎలా సంపాదించుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా హెల్ప్ అవుతుందన్నమాట. అండ్ that ఇది ఈరోజు ఇక్కడ నిర్వహించిన కార్యక్రమానికి మన తెలంగాణ IT minister Sridhar Babu గారు వచ్చారు. ఆయన వచ్చి ఆయన వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని ఇక్కడ అందించారు. అండ్ ఇది ఇంకా పెద్ద స్థాయిలో స్టార్ట్ అయ్యి అండ్ ఇది ఇంకా చాలామంది పీపుల్కి కూడా హెల్ప్ అవ్వాలని ఆశిస్తున్నాం.
ఈరోజు మన హైదరాబాద్ నగరంలో ప్రధానంగా మన ప్రాంతానికి సంబంధించిన ఫీనోమ్ కంపెనీ అని చాలా కష్టపడి అంతర్జాతీయ స్థాయిలో ఒక గుర్తింపు పొంది ఒక బిలియన్ డాలర్ కంపెనీగా ఎదిగి ఈరోజు రాష్ట్రానికి, దేశానికి అంతర్జాతీయ స్థాయిలో వారి ప్రోడక్ట్స్ ద్వారా సేవలు అందిస్తూ మరి మన హైదరాబాద్ నగరంలో ఈరోజు వారు నిర్వహిస్తూ ఉన్న ఫీనోమ్ హ్యూమన్ రిసోర్సెస్కు సంబంధించిన ఒక ప్రధానమైన సదస్సుకు సంబంధించి ఇక్కడ సమావేశమైన 400 పైచిలుకు ఈ హెచ్ఆర్ సంబంధించిన ఎగ్జిక్యూటివ్స్ వివిధ companies నుంచి వచ్చి దీంట్లో పాల్గొంటున్న సందర్భంలో మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున, మా మంత్రిత్వ శాఖ తరఫున రాష్ట్రంలో IT రంగానికి అభివృద్ధికి పెద్ద ఎత్తున సహకరిస్తూ ఉన్న ఈ హెచ్ఆర్ ప్రొఫెషనల్స్ కూడా మేము హృదయపూర్వకంగా వారికి అభినందనలు తెలియజేశాం. ఎందుకంటే మనకున్న ఈ IT వాతావరణం ఏర్పడటానికి కారణం వారు కూడా దీంట్లో ప్రధానమైన భాగస్వాములు. రేపు రాబోయే కాలంలో మరి అనేక companies ఇక్కడ రావాలి, ఇక్కడ స్థిరపడాలి, మన ప్రాంతవాసులందరికీ కూడా ఉపాధి కలిగియాలి అనే ఒక ప్రయత్న భాగంలోనే ఈరోజు వారు హెచ్ఆర్ కంక్లేవ్ ఫినోమ్ కంపెనీ వారు ఇలాంటి సదస్సు నిర్వహిస్తూ మరి ఈ సదస్సు ద్వారా కొత్త టెక్నాలజీస్ ఏవైతే ఉన్నాయో ఆ కొత్త టెక్నాలజీస్ని ఉపయోగించుకొని రాష్ట్రానికి సంబంధించిన యువతకు ఒక మార్గాన్ని చూపెట్టే విధముగా ఈరోజు జరుగుతున్న వారి కంక్లేవ్ ఉపయోగపడుతుందని మా అభిప్రాయం. మరి ఫీనోమ్ కంపెనీకి సంబంధించిన ఆ సంస్థ వ్యవస్థాపకులు మాహి గారు, హరి గారు, దాంతోపాటు అనేక మంది మిత్రులు కూడా పెద్ద ఎత్తున ఈ విధమైన కసరత్తు చేస్తున్నందుకు వారికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ 2025 ఫస్ట్ క్వార్టర్లో చేయాలని మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. అది కూడా అతి తొందరలో కూడా దానికి సంబంధించిన మరి ఏ విధమైన ప్లాన్స్ ఉంటాయో దాన్ని కూడా ప్రజలకు చూపెడతాం. ఈరోజు ఏఐ సిటీలో ఏముంటాయి అని అడిగినప్పుడు ఏఐ సిటీలో రీసెర్చ్ జరుగుతుంది. రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అంతర్జాతీయ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో కావాల్సిన సాంకేతిక పరిజ్ఞానానికి సంబంధించి ఇక్కడ రీసెర్చ్ జరగాలని, దాంతోపాటు ఇన్నోవేషన్ కూడా జరగాలి, దాంతోపాటు స్టార్టప్ companies కూడా అక్కడ ఉండాలి, ప్రోడక్ట్ companies కూడా ఇక్కడే ఉండాలి. వీటికన్నిటిని కూడా అనుసంధానం చేయాలంటే దాంట్లో భాగంగా ఏఐ యూనివర్సిటీని కూడా దాంట్లోనే పెట్టాలని ప్రభుత్వం నిర్ణయం చేసింది.
Sir, EV policy ఎప్పుడు? EV policy.
EV policy, our energy policy, రెండు ప్రధానమైన పాలసీ విధానం పరంగా నిర్ణయం జనవరి ఫస్ట్ వీక్లో అవుతుందని ఆశిస్తాం. Thank you man.
Cameraman లోకేష్తో Harathi Yadav.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.